ఇజ్రాయెల్ పాలస్తీనా సమస్య ఈనాటిది కాదు, ఎన్నో ఏళ్లుగా కొనసాగుతోంది. ఇప్పటికీ ఈ సమస్య ప్రపంచానికి సవాల్గా మారింది. పశ్చిమాసియాలో శాంతి నెలకొల్పాలని చేసిన ఏ ప్రయత్నం పూర్తిగా సఫలీకృతం కాలేదు. క్రైస్తవులు, ముస్లింలు, యూదులకు యుద్ధ క్షేత్రంగా మారింది. కొంతకాలంగా సద్దు మణిగినట్టే ఉంటూ ఉవ్వెత్తున ఎగిసి పడుతోంది. అసలు ఈ సమస్యకు కారణమేమిటి? ఎందుకు ఈ సమస్య ఆరని మంటగా సాగుతోంది తెలుసుకోవాలంటే అసలు మూలాల్లోకి వెళ్లాల్సిందే. తూర్పు జెరూసలేంలోని అల్ అక్సా కేంద్రంగా ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య అలజడి రేగింది. ఎన్నో ఏళ్లుగా కొనసాగుతూ వస్తున్న ఉద్రిక్తతలు తాజాగా ఇరు దేశాల మధ్య భీకర దాడులకు దారితీశాయి. ఇంతకు అల్ అక్సా అంటే ఏమిటి? దీనికోసం ఎందుకు ఘర్షణ సాగుతోంది? హమాస్ ఎలా ఏర్పడింది? ఆ ఉగ్ర సంస్థకు తెర వెనుక ఎవరు సాయం చేస్తున్నారనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చానీయాంశమైంది. ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య గొడవలకు తూర్పు జెరూసలేంలోని అల్ అక్సా ప్రధాన కేంద్రంగా నిలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు, ముస్లింలు, యూదులు అత్యంత పవిత్రంగా భావించే పాత జెరూసలేంలో ఉండే అల్ అక్సా ఓ మసీదు. ఇస్లాం మతస్థులకు అత్యంత పవిత్ర స్థలాల్లో అల్ అక్సా ఒకటి. ఇస్లామిక్ నమ్మకాల ప్రకారం మహమ్మద్ ప్రవక్త మక్కా నుంచి ఒక రాత్రి ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసిన తర్వాత స్వర్గారోహణ చేశారని చెబుతారు. యూదులు ఇదే ప్రాంతాన్ని టెంపుల్ మౌంట్గా అభివర్ణిస్తారు. వారికి ఈ టెంపుల్ మౌంట్ అత్యంత పవిత్ర స్థలం. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఒకప్పుడు ఈ కొండపై రెండు పురాతన యూదు ఆలయాలు ఉండేవి. మొదటిదేమో బైబిల్ ప్రకారం కింగ్ సలామన్ నిర్మించినది. తర్వాత బాబిలోనియన్స్ దాన్ని కూలగొట్టారు. రెండోది నిర్మితమై 600 ఏళ్లున్న తర్వాత తొలి శతాబ్దిలో రోమన్ చక్రవర్తి చేతిలో ధ్వంసమైంది. మెస్సయ్య తిరిగి వచ్చాక ఇక్కడే మళ్లీ ఆలయం కడతారని, ఇక్కడింకా దైవశక్తి ఉందని యూదుల నమ్మకం. 1967లో జరిగిన అరబ్ ఇజ్రాయెల్ యుద్ధంలో తూర్పు జెరూసలేంను జోర్డాన్ నుంచి ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకుంది. ఒకప్పుడు కూల్చిన తమ ఆలయాలను పునర్నిర్మించటానికి 1990లో కొంతమంది యూదు అతివాదులు ప్రయత్నించగా గొడవలు తీవ్రమయ్యాయి.
1994లో జోర్డాన్, ఇజ్రాయెల్ మధ్య ఓ శాంతి ఒప్పందం కుదిరింది. దాని ప్రకారం అల్-అక్సా విషయంలో యథాతథ స్థితి కొనసాగించారని నిర్ణయించారు. ఇక్కడ ప్రార్థనలకు ముస్లింలకు అనుమతించినట్లుగా యూదులు, క్రైస్తవులకు అనుమతించరు. వారు కేవలం ఈ స్థలాన్ని సందర్శించి వెళ్లడానికి మాత్రమే అనుమతవుతుంది. అల్-అక్సా ప్రాంగణంలో ప్రార్థనలకు అనుమతుల్లో ముస్లిమేతరులపై వివక్ష చూపుతున్నారంటూ చాలా కాలంగా వివాదం కొనసాగుతోంది. ఇజ్రాయెల్లోని అనేక యూదు మత సంస్థలు తమకు ప్రార్థనలకు అనుమతి ఇవ్వాలని కోరుతున్నాయి. దీంతో అల్-అక్సా ప్రాంగణంలో ఇజ్రాయెల్ బలగాలతో పాలస్తీనీలు గొడవకు దిగి ఘర్షణలు జరిగాయి. కొద్ది రోజుల కిందట ఇజ్రాయెల్ భద్రతా దళాల సాయంతో యూదు అతివాదులు భారీ సంఖ్యలో అల్-అక్సా ప్రాంగణంలోకి అడుగుపెట్టారు. ఫలితంగా ఘర్షణ ముదిరి హమాస్ దాడులకు దారితీసింది. అధునాతన ఆయుధాలు గుట్టుచప్పుడు కాకుండా ప్రపంచంలో ఎక్కడైనా లక్ష్యాన్ని నెరవేర్చగల గూఢాచారులు ఉన్నప్పటికీ ఇజ్రాయెల్కు ఒక చిన్న మిలిటెంట్ మూట హమాస్ సవాళ్లు రువ్వుతోంది. హమాస్ పూర్తి పేరు హర్కత్ హల్ ముఖావమా హల్ ఇస్లామియా. పాలస్తీనాలోని రెండు రాజకీయ పక్షాల్లో ఇదొకటి. 1987లో లోయెస్ట్ బ్యాంక్ గాజా తూర్పు జెరూసలేంలో ఇజ్రాయెల్ ఆక్రమణకు వ్యతిరేకంగా పాలస్తీనా ప్రాంతాల్లో మొదటి ఇంతిఫదా ఉద్యమం జరిగింది. ఆ సమయంలోనే మాస్ ఏర్పాటైంది. షేక్ అహ్మద్ యాసిన్ దీన్ని నెలకొల్పారు. ఇది ముస్లిం బ్రదర్హుడ్ సంస్థకు రాజకీయ అనుబంధ విభాగంగా ఉండేది. 1988లో తన చార్టర్ను ప్రకటించిన హమాస్ ఇజ్రాయెల్ను నాశనం చేయాలని, ఒకప్పటి పాలస్తీనాను పునరుద్ధరించి ఇస్లామిక్ సమాజాన్ని ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు అందులో ప్రకటించింది.
1993లో పాలస్తీనా నేత యాసర్ అరాఫత్, అప్పటి ఇజ్రాయెల్ ప్రధాని ఇజాక్ రాబిన్ మధ్య ఓస్లో ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం వెస్ట్ బ్యాంక్ గాజుల్లో పాలస్తీనా అథారిటీ ఆధ్వర్యంలో పరిమిత స్వయంపాలిత ప్రభుత్వం ఏర్పడింది. దీన్ని హమాస్ తీవ్రంగా వ్యతిరేకించింది. ఒప్పందాన్ని నిరసిస్తూ హింసకు దిగింది. అదే ఏడాది ఏప్రిల్లో తొలిసారి ఆత్మాహుతి దాడికి పాల్పడింది. అది మొదలు అనేక దాడులకు దిగింది. ఆ దాడుల కారణంగా ఇదో విదేశీ ఉగ్రవాద సంస్థ అంటూ అమెరికా, బ్రిటన్ ప్రకటించాయి. 2006లో ఇజ్రాయెల్ సైనికుడు గిలాడ్ షాలిత్ను హమాస్ అపహరించింది. 5 ఏళ్ల తర్వాత 1000 మందికి పైగా పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ విడుదల చేస్తే కానీ హమాస్ అతడిని అప్పగించలేదు. పాలస్తీనా ప్రవాసులు, పర్షియన్ గల్ఫ్లోని ప్రైవేటు దాతలు ఎక్కువగా హమాస్కు నిధులు అందిస్తుంటారు. పశ్చిమ దేశాల్లోని ఇస్లామిక్ దాతృత్వ సంస్థల నుంచి సాయం అందుతూ ఉంటుంది. ఇరాన్ ప్రస్తుతం ఏటా 10 కోట్ల డాలర్లను హమాస్కు అందిస్తోంది. ఇరాన్, సిరియా సాయంతో గాజాలో ఒక రహస్య ఆయుధ సరఫరా వ్యవస్థను హమాస్ ఏర్పాటు చేసుకుంది. ఈ మార్గంలో దీర్ఘశ్రేణి రాకెట్లు, పేలుడు పదార్థాలు, యంత్రాలు ఈజిప్టు సరిహద్దు గుండా గాజాలోకి వస్తూ ఉంటాయి. తొలుత ఇవి ఇరాన్ నుంచి వివిధ మార్గాల్లో సైనై ద్వీపకల్పం చేరుకుంటాయి. అక్కడి నుంచి వాటిని సొరంగాల నుంచి గాజా చేరుస్తూ ఉంటారు. అందుకే గాజా ఇజ్రాయిల్ పాలస్తీనాకు అత్యంత కీలకమైన ప్రాంతంగా మారింది. అలా మొదలైన ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య యుద్ధం కొనసాగుతూనే ఉంది. తాజాగా అంతకంతకు తీవ్రమవుతోంది. హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్పై రాకెట్లతో విరుచుకుపడుతుండగా ఇప్పటి వరకు 700 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడుల్లో ఇప్పటి వరకు గాజాలోని 500 మందికి పైగా మృత్యువాత పడ్డారు. హమాస్ మిలిటెంట్లనే ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకున్నప్పటికీ గాజాలోని పౌరులు తీవ్రంగా ప్రభావితమవుతున్నారు. ఇజ్రాయెల్ చేసే బాంబు దాడులతో గాజా స్ట్రిప్ దద్దరిల్లుతోంది. ఇజ్రాయెల్పై హమాస్ తీవ్రవాదులు మెరుపు దాడితో రాజుకున్న యుద్ధం వందలాది మంది ప్రాణాలను బలిగొంటూనే ఉంది.
ఇజ్రాయెల్లోకి చొరబడి సుమారు 130 ప్రాంతాలను తమ ఆధీనంలోకి తీసుకున్న హమాస్ మిలిటెంట్లు పెద్ద ఎత్తున ఇజ్రాయెల్ ప్రజలను బందీలుగా తీసుకుని నరమేధం సృష్టిస్తున్నారు. ఇదే సమయంలో గాజా నుంచి ఇజ్రాయెల్ పైకి రాకెట్ల వర్షం కురుస్తూనే ఉంది. జనవాసాలపై రాకెట్లు విరుచుకుపడుతుండగా వందల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. పెద్ద సంఖ్యలో క్షతగాత్రులు అవుతున్నారు. జెరూసలెం, టెల్ అవీవ్ పైన రాకెట్ల దాడి జరుగుతుండగా ఆయా ప్రాంతాల్లో ఎయిర్ రైడ్ సైరన్ల మోత మోగుతోంది. ప్రజల ఇళ్ల నుంచి బయటకు రావద్దని ఇజ్రాయెల్ సైన్యం అప్రమత్తం చేసింది. దేశంలోకి చొరబడిన మిలిటెంట్లను చుట్టుముట్టేందుకు ఇజ్రాయెల్ సైన్యం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. సుశిక్తులైన సైనికులను రంగంలోకి దించగా పలు ప్రాంతాల్లో భీకర పోరు కొనసాగుతోంది. పాలస్తీనా సరిహద్దులను అన్ని వైపుల నుంచి దిగ్బంధిస్తున్న ఇజ్రాయెల్ సైన్యం విద్యుత్తు నిలిపివేయడం సహా ఆహార పదార్థాలు, ఇంధన సరఫరాను అడ్డుకునే దిశగా చర్యలు చేపట్టింది. గాజాతో సరిహద్దులన్నింటిపై పూర్తి స్థాయిలో పట్టు సాధించినట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. ఆయా చోట్ల ప్రస్తుతం ఎలాంటి యుద్ధం జరగడం లేదని తెలిపింది. సరిహద్దుల్లోని 5 పట్టణాల ప్రజలను చాలా వరకు సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు ఇజ్రాయెల్ సైన్యం వివరించింది. సరిహద్దుల్లోకి మిలిటెంట్లు చొరబడకుండా యుద్ధ ట్యాంకులు, డ్రోన్లను మోహరించింది. తాజా దాడిలో 1000 మంది మిలిటెంట్లు ఇజ్రాయెల్లోకి ప్రవేశించినట్లు అంచనా వేసిన సైన్యం వారిని ఏరివేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ఇప్పటి వరకు 400 మందిని చంపామని, పెద్ద సంఖ్యలో బందీలుగా తీసుకున్నామని వివరించింది. ఇదే సమయంలో మిలిటెంట్లు బందీలుగా తీసుకున్న వారిని సురక్షితంగా బయటకు తెచ్చేందుకు పలు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు పేర్కొంది. 3 లక్షల మంది రిజర్వు బలగాలను కూడా రంగంలోకి దించినట్లు తెలిపింది. మరోవైపు గాజాలోని బీట్ హనౌన్ నుంచి హమాస్ మిలిటెంట్లు రాకెట్లు ప్రయోగిస్తుండగా ఆ పట్టణంలోని 1000కి పైగా లక్ష్యాలపై క్షిపణి దాడులు చేసినట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. ఇందులో హమాస్ సైనిక, నౌకాదళం ప్రధాన కార్యాలయాలు, మిలిటెంట్ల నివాస భవన సముదాయాలు ఉన్నట్లు వెల్లడించింది. జాబాలియా ప్రాంతంలోని కీలక స్థావరాన్ని కూడా ధ్వంసం చేసినట్లు తెలిపింది. గాజాలో హమాస్ పాలనను అంతమొందించడమే లక్ష్యంగా యుద్ధం కొనసాగిస్తామని ఇజ్రాయెల్ తేల్చి చెప్పింది. భవిష్యత్తులోనూ ఇజ్రాయెల్పై ఎలాంటి దాడులు చేయకుండా హమాస్ సైనిక సామర్థ్యాలను పూర్తిగా ధ్వంసం చేస్తామని ప్రతినబూనింది.
హమాస్ మాత్రం తమ సాయుధాల పోరాటం కొనసాగిస్తూనే ఉన్నారని ప్రకటించింది. పెద్ద సంఖ్యలో ఇజ్రాయెల్ వాసులను బందీలుగా తీసుకున్నట్లు హమాస్ ప్రతినిధి ప్రకటించారు. ఇజ్రాయెల్లో ఉన్న పాలస్తీనా వాసులను విడిపించుకోవడమే తమ లక్ష్యమని హమాస్ ప్రతినిధి స్పష్టం చేశారు. ఇజ్రాయెల్ వైమానిక దాడులతో గాజా స్ట్రిప్లో ఎక్కడ చూసినా విధ్వంసమే కనిపిస్తోంది. హమాస్ మిలిటెంట్ సంస్థపై ఇజ్రాయెల్ చేస్తున్న ప్రతీకార దాడుల్లో గాజా స్ట్రిప్లో ఊహకందని నష్టం జరుగుతోంది. మిలిటెంట్లనే ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకున్నప్పటికీ గాజాలోని పౌరులు తీవ్రంగా ప్రభావితమవుతున్నారు. ఇజ్రాయెల్ చేసే బాంబు దాడులతో గాజా స్ట్రిప్ దద్దరిల్లుతోంది. ఇజ్రాయెల్ దాడులతో గాజా ప్రజల బాధ వర్ణనాతీతంగా మారింది. ప్రజలు సర్వం కోల్పోయి రోడ్డున పడ్డారు. ఎప్పుడు ఏ బాంబు వచ్చి పడుతుందో తెలియక భయంతో బతుకుతున్నారు. ధ్వంసమైన భవనాల శిథిలాల కింద పిల్లల పుస్తకాలు, బొమ్మలు, ఎలక్ట్రానిక్ పరికరాలు, ఇతర ఫర్నిచర్ వంటివి కనిపించాయి. వేలాది వాహనాలు చెల్లా చెదురుగా రహదారులపై పడి ఉన్నాయి. కట్టుబట్టలతో పసిపిల్లలను తీసుకుని స్థానికులు సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోతున్నారు. గాజాలో 1,00,000 మందికి పైగా నిరాశ్రయులైనట్లు సమాచారం. వారికంటూ ఓ సురక్షిత ప్రాంతం లేకుండా పోయింది. ఆహార, ఇతర అవసరాలు ఎలా అన్నది కూడా తెలియక ప్రజలు అలమటిస్తున్నారు. బయటి ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి వీల్లేకుండా సమాచార వ్యవస్థ పూర్తిగా దెబ్బతింది. అటు ఇజ్రాయెల్ సైన్యం దాడులతో పెద్ద సంఖ్యలో పాలస్తీనా వాసులు చెల్లా చెదురయ్యారు. లక్షల మంది సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోయినట్లు ఐక్యరాజ్య సమితి తెలిపింది. గాజాలో ఉన్న ప్రజలు కూడా ప్రాణభయంతో కాలం వెళ్లదీస్తున్నట్లు వివరించింది. ఇజ్రాయెల్ సైన్యం ప్రయోగిస్తున్న క్షిపణుల కారణంగా 160కి పైగా నివాస భవనాలు నేలమట్టమయ్యాయని, 1200కు పైగా భవనాలు తీవ్రంగా దెబ్బతిన్నాయని వెల్లడించింది. 225 మంది ఆశ్రయం పొందుతున్న పాఠశాల భవనంపై ఓ క్షిపణి పడినట్లు తెలిపింది. యుద్ధాన్ని ఆపాలని ఇజ్రాయెల్ పాలస్తీనాను ఈజిప్టు కోరింది. ఈ మేరకు రెండు పక్షాలతో మాట్లాడినట్లు వెల్లడించింది. అయితే ఇజ్రాయెల్ ఏమాత్రం వెనక్కు తగ్గేలా కనిపించడం లేదని పేర్కొంది. ఇప్పట్లో ఈ సమస్య ముగిసేటట్టుగా లేదు. సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకోవాలని ప్రపంచ సమాజం ఆకాంక్షిస్తోంది.